ఆల్బర్ట్ ష్విట్జర్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించారు. ఆల్బర్ట్ ష్విట్జర్ సిద్ధాంతం ఏంటంటే రెవరెన్స్ టు లైఫ్. ఈ సందర్భంగా కాళోజీ నారాయణరావు గారు ఓ కవిత రాశారు. శీర్షిక ఆల్బర్ట్ ష్విట్జర్. ఆధునిక ఆర్భాటాలకు అతి దూరంగా, పట్టణవాసాల వాసనైనా సోకని చోట, నాగరికతా సాగరాల చెలియలికట్టకు కడుదూరంగా, ప్రకృతి కన్నెరికము పోగొట్టుకొనని చోట, వికృతి దుర్వాసుల మంత్రోపదేశాలు పారని చోట, ఈనాటికి స్త్రీలు పురుషులు నిన్నంటే నిన్న నందనవనం నుండి తరుమబడ్డ ఆదిమ దంపతుల వలె మెలగు చోట, వ్యక్తిత్వం తొనికిసలాడే చోట, ఈషణత్రయము కాలువునని చోట, షడ్వర్గాలు పగబూనని చోట, కదలే కుటుంబాలు పల్లెకైనా పట్టుబడని చోట, బ్రతుకే భగవంతుడైన చోట, ఇచ్ఛయే ఈశ్వరుడను ఇంగితమున్న చోట, చావుకు జడియని చోట, చంపుటకు వెనుదీయని చోట, స్మృతిభూతము లేని చోట, భావి భీతి రాని చోట, వర్తమానమే కాలమైన చోట, ప్రవర్తమాన వర్తమానాధీనమైన చోట, బ్రతికున్న చోట, బ్రతుకున్న చోట, బ్రతుకు పాఠాలు వల్లింప నాగరికత పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకొన ఆదిమానవులలో ఒకడై బ్రతుకును పూజిస్తూ బ్రతికి మానవ సేవయే మాధవ సేవగా ఎంచి ప్రపంచానికి బ్రతుకుబాట చూపిస్తూ అమరత్వం సాధించిన మానవుడు ఆల్బర్ట్ ష్విట్జర్.